ఇదంతా ఎవరు చేశారు నా గురించి వాకప్ చేసి మాటేసి నన్ను ఒంటిగా లైన్ మాటలతో కారెక్కించా పేదపిల్ల కదా ఈ కార్లు బంగ్లాలు వస్తువులన్నీ చూసి పాదాల మీద పడుతుందని ఇదిగో బంది కొక్కు నా కంఠంలో ప్రాణం ఉండగా నేను దక్కును చెప్తున్నాను విను నువ్వైనా చావాలి లేకపోతే నిద్ర మాత్రం ఒక్క మాత్రం వేసుకుంటే ఒక గంట సేపు నిద్రపోతాం రెండు వేసుకుంటే మూడు గంటలు నాలుగు వేసుకుంటే ఐదు గంటలు ఆరు వేసుకుంటే కంప్లీట్ గా కైలాసమే ఇదంతా నాకెందుకు చెప్పడం మరి నా మీద నీకు నమ్మకం లేదుగా ఇదిగో ఇవి మాత్రం పాలకున్నాయి ఒక గంట సేపు నిద్రపుచ్చుతావు శాశ్వతంగా కైలాసానికి పంపుతావు అంతా నీ ఇష్టం ఎన్ని మాత్రం వేశాను అని చూస్తున్నావా తెగించినాడికి ముందు వెనకలతో పనివ్వండి అయితే అయితే ఇవ్వ जी <laughs> 没的

అది సరే గండుబిల్లి గారు పోలేరమ్మలాగా పోన గుంపు నామే దిగిరారే అక్షరాలు ఒక కోతుని చూసి భరతనాట్యం మొదలు పెట్టారేమిటి అది ఒకసారి నేను మామిడి తండ్రి తింటుంటే ఒక కూతు ఇచ్చి నా చీరెక్కి లాకెళ్ళిపోయింది అప్పటి నుంచి నా కూతులు అంటే చాలా భయం అన్ని మాత్రం వేశాను కదా మెలకు ఎలా వచ్చింది ఇది మరి బాగుందమ్మా పాలిచ్చింది నువ్వు తాగింది నేను మెలకు ఎలా వచ్చిందని నన్ను అడిగితే నేనేం చెప్పను కొంచెం కూడా నువ్వు పాలు అంటే ఇంతసేపు నిద్రపోయినట్టు నటించావు అనమాట నిన్ను నేనేం చేస్తానో చూడు ఇది మరి బాగుంది నన్ను అనుమానించి నిద్ర మాత్రం వేసి పాలు ఇచ్చి ఇంతసేపు నిద్రపుచ్చావే నేను ఏమైనా తప్పు చేశానా కాలు తొక్కానా కళ్ళు కొట్టేనా చేయి పట్టుకున్నా ఇంకేనా చేశానా సరేలే ముందు నేను ఇక్కడి నుంచి ఎలాగైనా వెళ్ళిపోవాలి అలా అన్నా బాగుంది ఇద్దరం కలిసి ఏదైనా ఆలోచిద్దాం మరి हेलो yeah. yeah. అబ్బాబా ఆ చూపు చేతపడి చేసేటట్టు ఇదిగో నిన్నే ఏ గండిపిల్లి సరే కాని అలా రెప్పారపకుండా చూస్తున్నామేంటి కలవనకు అంటున్నావా ఇదిగో ఆ చూపే వద్దు తర్వాత నన్ను శంకించి శాపనార్థాలు పెడతాం పెట్టనండి మీరు మీరు నిజంగా మంచివారండి చాలా మంచివారు మీరు వచ్చిన బాబు గారేనండి అమ్మయ్యా ఇప్పటికైనా తెలుసుకుందా సరే మళ్ళీ వాళ్ళు వచ్చేస్తారు మనం బయటికి పోదాం పదా

మీ పని పూర్తి చేశాం ఇవాళ మా పనియ్యా జయ అన్నయ్య నువ్వు ఈశ్వర్తో కారులో పోలేదా లేదన్నయ్య నేను డ్రెస్ చేసుకుని వచ్చే లోపల ఆయన తొందరపడి వెళ్ళిపోయాను క్షమించా సార్ ఇదియట్ మీకేం రా మీరు చెప్పినట్టు చేశావు సార్ కారులో ఉన్న పప్పు రైటర్ గారిని పక్కన ఉన్న అమ్మాయి గారిని పట్టి బంగ్లాలో పడేశా సార్ ఆయన కారులో అమ్మాయి ఇంత మీరు చూసారా అవును సార్ నిజమే సార్ రండి సార్ చూపిస్తాను రండి ఏకండి